ఫ్రెండ్స్, గతంలో మనం చేసిన వీడియోలో కాశీలో నిత్యం జరిగే ఒకానొక అపచారాన్ని ప్రస్తావించకుండా రామనామ మహిమని నాకు వివరించండి కోరాను. దాన్ని ఇద్దరు అపార్థం చేసుకున్నాను. ఫ్రెండ్స్, ముఖ్యంగా మీరు డిస్క్రిప్షన్ చదవండి. అందులో మనం వీడియో తీసే ముఖ్య ఉద్దేశము, అందులో అపార్థం కాబడే అంశాల గురించిన వివరణ ఉంటుంది. దాని కింద ఉన్న లింక్ని కూడా ప్రెస్ చేసేసి కాపీ చేసి 10 మందికి వాట్సాప్ చేయండి. ఓకే, అసలు విషయానికి వస్తే కాశీలో నిత్యము జరిగే అపచారం ఏమిటంటే, అక్కడ ప్రతి శ్మశాన వాటికలోనూ కాలికి కొరివి పెడతారు. ప్రపంచంలో ఎక్కడైనా శ్మశానంలో తల కొరివి పెడతారు, ఇక్కడ కాలికి కొరివి పెడతారు. ఇది ఒక రకంగా అపచారమే. ఇది ఎందుకు అని అక్కడ కాటికాపని 15 సంవత్సరాల క్రితం నా దగ్గర సెల్ ఫోన్ లేదు, గూగుల్ లేదు, యూట్యూబ్ లేదు, వాట్సాప్ లేదు. అప్పుడు కాటికాపని అడిగితే మాకు తెలియదండి అన్నారు. కాలి కొరివి పెట్టేవాడిని కూడా అడిగితే యుగ యుగాల నుంచి జరుగుతుందండి, కాశీలో నిత్యం జరిగేది అయితే హరిశ్చంద్రుడు కూడా ఇదే ఫాలో అయ్యారు, ఆయన కూడా ఇదే చేశాడు అనగానే నాకు అనుమానం వచ్చింది. హరిశ్చంద్రుడు అంతటి వారు చేశారంటే ఇందులో అర్థము పరమార్థము ఉందని. దాని గురించి నేను గతంలో చదివిన గ్రంథాలన్నీ నెమరేసుకుంటున్నప్పుడు 6 నెలల తర్వాత అసలైంది గుర్తొచ్చింది. అదేంటంటే రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర అనే పుస్తకంలో రామకృష్ణ పరమహంస తన శిష్యునికి ఒక ప్రశ్న వేస్తాడు. ప్రతి ఒక్క జీవుడు కాశీలో మరణించాలని కోరుకుంటాడు, ఎందుకో తెలుసా అంటారు. ఎవ్వరూ తెలియదు అంటారు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను కాశీకి వెళ్ళినప్పుడు మణికర్ణికా ఘాట్ని దర్శించుకోవడం జరిగింది. అక్కడ కొడుకుకి కాలి కరువు పెడుతున్న సందర్భంలోనే శివుడు వచ్చి జీవుడి యొక్క విగత జీవుడి యొక్క కుడి చెవులో రామతారక మంత్ర ఉపదేశం చేస్తుంటాడు. ఇది నేను స్వయంగా చూశాను అంటాడు. మీరు నాకు మద్దతు తెలపడానికి 3 సెకండ్లే పడుతుంది. ఆ 3 సెకండ్లు మీరేం చేయాలని నేను చెప్పక్కర్లేదు. జై హింద్, జై భారత్.
ప్రపంచం అంతా బతకడం కోసం చస్తుంటారండి, కానీ కాశీలో మాత్రం చావడం కోసం బతుకుతుంటారండి.